క్రెయిన్స్ లేకుండా ఈ రోజుల్లో ఒక్క కన్స్ట్రక్షన్ అవుద్దా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. అసలు ఏ టెక్నాలజీ లేకుండా అన్ని హిల్ టాప్స్ లో అంత పర్ఫెక్ట్ గా అంత స్ట్రాంగ్ గా ఆ రోజుల్లో అలాంటి కన్స్ట్రక్షన్స్ అన్ని ఎలా జరిగాయి? ఇప్పటికీ నన్ను ఆశ్చర్య కలిగిస్తూనే ఉంది. చదువుకున్న ప్రతిసారి రీసెర్చ్ చేసిన ప్రతి దగ్గర. అండ్ అలాంటి టెంపుల్స్ లో కేదార్నాథ్ టెంపుల్ ఒకటి. హిమాలయస్ మధ్యలో కొన్ని వందల సంవత్సరాల నుంచి, కొన్ని వేల సంవత్సరాల నుంచి ఎర్త్క్వేక్ సీజన్స్ ప్రతిదీ డిఫెండ్ చేసి స్ట్రాంగ్ గా నిల్చుంది. అసలు ఈ టెంపుల్ ని ఇప్పటికీ ఎవరు బిల్డ్ చేశారో ఎవరికి తెలియట్లేదు. అసలు దీన్ని ఎలా కన్స్ట్రక్షన్ చేశారో కూడా ఎవరు చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు ఈ టెంపుల్ ని పెద్ద స్టోన్ రాక్స్ ని టెంపుల్ పైకి తీసుకెళ్లి దాన్ని కార్వింగ్ చేసి దీన్ని డిజైన్ చేసి బిల్డ్ చేశారు. క్రేన్స్ మిషన్స్ ఏమీ లేని టైంలో ఈ అద్భుతాన్ని క్రియేట్ చేశారు. ఆలోచించండి, మాన్యువల్ గానే పర్ఫెక్ట్ గా దీన్ని డిజైన్ చేసి బిల్డ్ చేశారు. ఇక్కడ ఏంటంటే ఏంటంటే వాల్స్ ని ఫిక్స్ చేయడానికి సిమెంట్ కూడా యూజ్ చేయలేదు. అండ్ ఇది ఇప్పటికీ స్టిల్ ఎర్త్ క్వేక్స్ ని డిఫెండ్ చేసి స్ట్రాంగ్ గా నిల్చొని ఉంది. అండ్ ఇంకొక పార్ట్ అంటే టూ థౌసండ్ థర్టీన్ లో వచ్చిన ఫ్లడ్స్ కి టెంపుల్ చుట్టూ ఉన్నవన్నీ మునిగిపోయాయి. అండ్ ఈ టెంపుల్ మాత్రం స్ట్రాంగ్ గా నిల్చుంది, ఒక సింగిల్ స్క్రాచ్ కూడా పడలేదు. అక్కడ లోకల్ పీపుల్ ఏమంటున్నారంటే టెంపుల్ వెనకాల ఉన్న హ్యూజ్ రాక్ భీమ్శిల ఫ్లడ్స్ నుంచి వచ్చిన ప్రెజర్ ని ఇది అబ్జర్వ్ చేసుకుని టెంపుల్ ని ప్రొటెక్ట్ చేసిందండి. అండ్ ఆ రోజుల్లో ఇది ఎలా పాసిబుల్ అయింది? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈలోగా మన పేజ్ అయితే సబ్స్క్రైబ్ చేసి రెడీగా ఉండండి.